అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సదనా లేచిరా? టీలు టిఫిన్లు అయినా మనకు కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ వీడియోకి వెళ్దాం, లేట్ చేయకుండా. స్కీమ్ చూడవచ్చు. ఓ నిన్న ఒక్కరోజు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కార్లు సోల్డ్ అయిపోయినాయి. మిడిల్ క్లాస్ వల్ల అందరికీ ఇప్పించేద్దామన్నా తగ్గేదలే. బట్ వీడియోలకు పోదాం, స్క్రీన్ చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Renault Kwid model 2017 manufacturing, 2018 registration, 2033 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking key remote, AC chilled ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. ఏ ఆగు గోళ పొద్దున్నే. Second owner car, 83,000 kilometers reading తిరిగింది. బట్ పోతే టైర్స్ కూడా 80-90% టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఉన్నాయి. లోపల టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి 1,88,500 అన్న. యాక్చువల్లీ రీఅప్లోడ్ మనం ఒక one day 2 day back upload చేసినాం. అప్పుడు 1,98,000 పెట్టినాం. ఈసారి వచ్చేసి 1,88,500. ఎందుకంటే ఓనరు అర్జెంటుగా యూఎస్కి వెళ్తున్నారు, అమెరికాకి. కాబట్టి ఎమ్మటే సేల్ చేసి మళ్ళీ అమెరికాకి వెళ్ళిపోదామని ఇంకా రేటు డ్రాప్ చేసి అర్జెంట్ అన్నారు కాబట్టి ఇంకా ప్రైస్ డ్రాప్ చేసి అప్లోడ్ చేస్తున్నాం. 1,88,500 ఫైనల్ అంటున్నారు. హైదరాబాద్, 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్, 2033 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. ఈ అమ్మాయి బండ్లకు సైలెన్సర్ తీసి తోలుతారు. నాకు సౌండ్ పొల్యూషన్ అసలుకే కావాలని చేస్తారో ఏందో అర్థం కాదు అందులో. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా వీడియో పెడుతూనే ఉంటా. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 number pics పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా? ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck. ఏమైనా అయితే good morning. Right.
Renault Kwid model 2017 manufacturing, 2018 registration, 2033 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power windows, central locking key remote system ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, non accident, second owner car, 83,000 kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. 80-90% టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఉన్నాయి. సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది. లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కంపెనీ సీటింగ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉందన్న. ఓకేనా? దీని ప్రైస్ 1 lakh 240, sorry, 240 అన్నారు. ఫైనల్గా 1,88,500. ఎందుకంటే యాక్చువల్లీ ఇది రీఅప్లోడ్. ఇంతకుముందు మనం 1,98,000 పెట్టినాం ఒక 2 డేస్ బ్యాక్. ఈసారి అన్న ఇంకా 10,000 డ్రాప్ చేసి 1,88,500 ఫైనల్ అంటున్నారు. ఎందుకంటే అర్జెంటుగా అన్న యూఎస్కి వెళ్తున్నారు, అమెరికాకి బయటికి, కాబట్టి అర్జెంటుగా అమ్ముతున్నారు కాబట్టి ప్రైస్ ఇంకా డ్రాప్ చేసి మళ్ళీ రీ అప్లోడ్ చేస్తున్నాం. Renault Kwid model 2017 manufacturing, 2018 registration, 2033 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, key remote, AC chilled ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. 83,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కారులో తిరగాలి, తగ్గేదిలే. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సంగతన్న, కార్ అయితే ఇది లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. 1,88,500 ఫైనల్ టు ఫైనల్ అంటున్నారు. ఏదైనా ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి మాట్లాడుకోండి. ఓకేనా? ఇంకేదైనా మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా అయితే గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్, రైట్ అన్న గుడ్.